అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో శత్రుత్వాన్ని ఎలా తీసుకోవాలి, శత్రుత్వం అసలు ఎందుకు వస్తుంది, ఏ రకంగా దాన్ని జయించాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ప్రతి మనిషి మరి శత్రుత్వం గురించి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇది కంటికి కనిపించదు. పలానా వ్యక్తి మనకు శత్రువనో, పలానా వ్యక్తికి మనం శత్రువనో మనం మనంతటా మనం భావించడమే తప్పించి ఇది ఎక్కడ కూడా కనిపించేటటువంటి పరిస్థితి కాదు. అసలు శత్రుత్వం ఎందుకు వస్తుంది అని అంటే, మరి మనిషి ప్రస్తుత సమాజంలో ఈర్ష్య ద్వేషాలతో ఇబ్బంది పడటం, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే లేదా నిన్ను విమర్శిస్తూ ఉంటే, నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటే, లేతే నువ్వు వాళ్ళకు అనుకూలంగా లేవనో, ఈ రకమైనటువంటి విధానాల వల్ల ఈ శత్రుత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ శత్రుత్వం అనేది ఒక్క బయటే కాదు, ఇంట్లో ఉన్నటువంటి రక్త సంబంధికుల మధ్యన శత్రుత్వాలు ఉన్నాయి ఈరోజు. అంటే ఇది పెద్దగా మనం ఆలోచించాల్సిందంటే అర్థం ఏంటంటే అభిప్రాయ భేదాలు, ఒకరికి ఒకరికి మధ్యన ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు, లేదా ఒకరి ఎదుగుదలకి మరొకరు అడ్డంకిగా ఉన్నారని, లేదా ఒకరి సుఖానికి సంతోషానికి మరొకరు అడ్డంకిగా ఉన్నారని. మరి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఆస్తులకు సంబంధించినటువంటి రకరకాలైనటువంటి వివాదాలు, వ్యాపార సంబంధమైనటువంటి వివాదాలు, లేదా వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఉన్నటువంటి శత్రుత్వాలు, రాజకీయంగా ఉన్నటువంటి శత్రుత్వాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒకరు మరొకరు ఎదుగుదలను నియంత్రిస్తూ ఉంటే ఈ శత్రుత్వం అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అయితే చాలా మటుకు ఇవన్నీ కూడా మనం కొని తెచ్చుకున్నటువంటి అయి ఉంటాయి. మనిషి చాలా సందర్భాల్లో నోటిని అదుపులో పెట్టుకోక నోరు జారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ టంగ్ స్లిప్ అయితే రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఎదుటి వ్యక్తిని అకారణంగా దూషించడం, లేదా ఎదుటి వ్యక్తి యొక్క ఎదుగుదలకు సంబంధించినటువంటి రకరకాలైనటువంటి కామెంట్స్ చేయటం, లేదా నెగిటివ్గా ఆ వ్యక్తి మీద వార్తలు స్ప్రెడ్ చేయటం, ఇవన్నీ ఎదుటి వ్యక్తికి తెలిసినప్పుడు మరి అది ఒక శత్రుత్వంగా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే దీన్ని మనం ఖచ్చితంగా నియంత్రించుకోవాలి, శత్రుత్వం లేకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అట్ the same time ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తే దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇదన్నీ కూడా మనిషి మరి తన నిజ జీవితంలో అలవాటు చేసుకోకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే వీటికి అధిగమించాలి అని అంటే మనిషికి అసలు ముందు తన యొక్క జీవితం మీద క్లారిటీ ఉందా లేదో ఒకసారి ఆలోచన చేయాలి. తను ఏ పర్పస్తో జీవిస్తున్నాడు, ఏంటి తన లక్ష్యం, ఏంటి తన అంతిమంగా ఏం సాధించాలనుకుంటున్నాడు అనేటువంటిది ఒక క్లారిటీ కనుక తనకుంటే ఈ శత్రుత్వాన్ని చాలా మటుకు మనం జయించవచ్చు. ఎందుకనంటే తన లక్ష్యాన్ని అడ్డుకునేటువంటి ఏ అంశాన్ని కూడా ఆయన పరిగణలో తీసుకోడు. ఈ శత్రుత్వం పేరుతో తన లక్ష్యాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకని నీ లైఫ్ పర్పస్ ఏంటి అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. మరొకటి, అసలు మన జీవితంలో మనకు ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ ఏంటి, ఏ విధమైనటువంటి ప్రిన్సిపల్స్తో మనం ముందుకెళ్తా ఉన్నాం. నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, అబద్ధం ఆడకుండా ఉండటం, నీ పనేదో నువ్వు చక్కగా చేసుకుంటూ వెళ్ళటం, ఒక చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి మనిషిగా ముందుకెళ్ళటం, ఇవన్నీ కూడా నీ ప్రిన్సిపల్స్ అయినప్పుడు ఈ శత్రుత్వం గురించి కూడా పెద్ద నువ్వు ఆలోచించేటువంటి అవసరం కూడా ఉండదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తే ఎవరు ఎన్ని రకాల విమర్శలు చేసినా నీ లక్ష్యం వేరు కాబట్టి, నీ ఎదుగుదల గురించి నువ్వు తపన పడి తాపత్రయపడుతున్నావు కాబట్టి, ఈ ఎదుగుదలకి ఈ శత్రుత్వాలు సమయాన్ని పాడు చేసేవి కాబట్టి వాటిని కూడా పెద్దగా పరిగణించేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందుకని నీ లైఫ్ పర్పస్తో నువ్వు ముందుకెళ్తే ఈ శత్రుత్వం గురించి నువ్వు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అట్ the same time నీకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉండి, కొన్ని కండిషన్స్ ఉండి దాని ద్వారా నువ్వు ముందుకెళ్తుంటే కూడా దీని గురించి పెద్దగా నువ్వు పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. మరొకటి, మన మాట తీరు ఎలా ఉంది, మన కమ్యూనికేషన్ ఎలా ఉంది, మనం కావాలని ఎవరి గురించైనా మాట్లాడి సమస్యను కొని తెచ్చుకుంటున్నావా, అవసరం లేనటువంటి విషయాల్లో తలదూర్చి ఎదుటి వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నావా, మనం మాట్లాడేటువంటి కమ్యూనికేషన్ ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టే విధంగా ఉందా, కష్టపెట్టే విధంగా ఉందా, దూషించే విధంగా ఉందా, మనం వాడేటువంటి భాష ఏ రకంగా ఉంది, దీన్ని గనక మనం సరి చేసుకోగలిగితే చాలా మటుకు శత్రుత్వం గురించి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా లేదు. శత్రువులు కూడా తయారయ్యేటువంటి పరిస్థితి లేదు. కొంతమంది అసలు నీకు సంబంధం లేనటువంటి వ్యక్తులు, నువ్వు అసలు పరిగణలోకి తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా నిన్ను శత్రువులుగా భావించి, అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, నీ ఎదుగుదల చూసి ఓర్వలేకపోవటం, నిన్ను దాటలేనటువంటి ఆ సామర్థ్యం వాళ్ళ దగ్గర లేక నిన్ను వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం, నిన్ను నిరుత్సాహపరిచేటటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటారు. దాని గురించి కూడా నువ్వు పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషికి ధైర్యం చాలా అవసరం.
కష్టమైనటువంటి సమయాల్లో, ఇబ్బందికరమైనటువంటి సమయాల్లో ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, విమర్శిస్తున్నారో, నిన్ను శత్రువుగా భావించి నీ ఎదుగుదలకి రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో, నీ మీద బురద జల్లుతున్నారో, లేదా నీ లక్ష్యం వైపు నువ్వు వెళుతూ ఉంటే నిన్ను అడ్డంకులు సృష్టించి వెనకలాగే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని ఎదుర్కోవాలని అంటే ఖచ్చితంగా మనిషికి ధైర్యం చాలా అవసరం. ధైర్యం అంటే ఎదుటి వ్యక్తి మీద పోరాటం కోసమో పోట్లాడడం కోసమో కాదు. ఈ శత్రుత్వాల్లో ఎక్కడ కూడా యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, మరొకటి చేయాల్సిన అవసరం లేదు. నీ ధైర్యంగా ఎదుర్కొని నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళి వాటిని అన్నింటినీ తట్టుకోగలిగినటువంటి సామర్థ్యంతో నువ్వు విజయాన్ని సాధించినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి నీ విజయమే సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ విధంగా ధైర్యంగా మనం ఎదుర్కోగలిగినటువంటి ఆ సామర్థ్యాన్ని మనం పెంచుకోగలగాలి. మరొకటి, ప్రస్తుత సమాజాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటే ఈ శత్రుత్వం శాశ్వతంగా ఏం కనిపించట్లే. ఒకసారి శత్రువులుగా ఉన్న వాళ్ళు మళ్ళీ కొంత సమయానికి మిత్రులుగా కలిసిపోయేటటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అలాగే మన జీవితంలో కూడా జరిగితే జరిగి ఉండొచ్చు. బంధువుల మధ్యన అభిప్రాయ భేదాలు రావటం, లేదా రకరకాలైనటువంటి ఇబ్బందులు పడటం, ఇంట్లో ఏదో కష్టం వస్తేనో సుఖం వస్తేనో మళ్ళీ కలవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని శత్రుత్వాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. శత్రుత్వం శాశ్వతం అని కూడా భావించాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైతే శాశ్వతం కాదని అనుకున్నామో మరి మన వ్యక్తిగతమైనటువంటి విమర్శలకు వెళ్ళటం, అనవసరంగా ఈ శత్రుత్వం పేరట విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవటం, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం, ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి విషయాలు. మనిషి ఖచ్చితంగా అజాత శత్రువుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. శత్రువు లేనటువంటి విధంగా ఉండడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చేయాలి. మరొకటి, అసలు శత్రువుని శత్రువుగా చూడకుండా ఉంటే చాలా గొప్ప లక్షణం అనమాట అది. ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ఇబ్బంది నుంచి నువ్వు నేర్చుకునేటువంటి ఆ గుణాన్ని అలవాటు చేసుకోగలిగితే, ఏంటి ఏ రకంగా ఇబ్బంది పెడితే నువ్వు ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి నీ మేధస్సును నువ్వు ఉపయోగించి ఉండొచ్చు, నీ తెలివితేటలు నీకు నువ్వు ఉపయోగించి ఉండొచ్చు, లేదా మరింత నువ్వు కష్టపడి ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం కల్పించి ఉండొచ్చు, దానివల్ల నువ్వు ఎదిగేటటువంటి అవకాశం కూడా ఉండి ఉండొచ్చు. అందుకని శత్రుత్వం ఉండడం మంచిదే. శత్రువులు ఉంటేనే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉంటాం, ఆత్మవిమర్శ చేసుకుంటాం. నిన్ను గమనించే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, నీ తప్పులను ఎత్తి చూపే వాళ్ళు ఉన్నారు కాబట్టి తప్పులు చేయకుండా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని శత్రుత్వం విషయంలో దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోకుండా, నువ్వు ఎదుటి వ్యక్తిని శత్రువు అని భావిస్తే శత్రువు, మిత్రుడు అని భావిస్తే మిత్రుడు. నువ్వు ఆ శత్రుత్వాన్ని అసలు తీసుకోకుండా ఉంటే నీ ఆరోగ్యం చాలా బాగుంటుంది, నువ్వు హ్యాపీగా నీ లక్ష్యం వైపు దూసుకుపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైనా నిన్ను విమర్శిస్తూ ఉంటే ఆ విమర్శల్లో ఉన్నటువంటి నిజాన్ని ఏంటో నువ్వు గ్రహించి దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే నీ ఎదుగుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అలా కాకుండా శత్రుత్వాన్ని సీరియస్గా తీసుకొని నిన్ను ఇబ్బంది పెట్టినవాడిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసి, నిన్ను మాట అన్నవాడిని మాట అనాలని ప్రయత్నం చేసి, నువ్వు కనుక ఆ విధమైనటువంటి ఆలోచనతో వెళ్ళిపోతే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి శత్రువుని శత్రువుగా కాకుండా నీ యొక్క ఎదుగుదలకి తను సహకరిస్తున్నాడు అనేటువంటి ఆలోచనతో కనుక నువ్వు ఆలోచించగలిగితే అసలు శత్రుత్వం గురించి నువ్వు ఆలోచించే పని కానీ, సమయాన్ని వృధా చేసుకునేటువంటి పని కానీ, ఆరోగ్యాన్ని పాడు చేసుకునేటువంటి పని కానీ ఉండదు. శత్రువుని జయించడం అంటే నువ్వు ఎదుగుతూ ఉంటే తనంతట తానే కృంగి కృషించిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నీ ఎదుగుదల ద్వారా నీ శత్రువుని జయించు, ధైర్యంగా ఎదుర్కో, ఎటువంటి విమర్శలు కూడా నువ్వు పట్టించుకోకు. నువ్వంటూ ఒక ప్రిన్సిపల్స్తో నీ జీవితం ముందుకెళ్ళే విధంగా నీ లైఫ్ పర్పస్ ఏంటో నువ్వు తెలుసుకొని ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో, మాట మంచిదైతే ఊరు మంచిదవుతుంది. చక్కగా చిరునవ్వుతో పలకరించటం, ఆప్యాయతగా మాట్లాడటం, ఏం పోయేదేం లేదు, తిరిగి పలకరిస్తారు, తిరిగి ప్రేమిస్తారు. ఆ విధమైనటువంటి లక్షణాన్ని మనం అలవాటు చేసుకుని అందరితోనూ మంచిగా ఉండేటువంటి గుణం నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా అందరూ కూడా మంచిగానే ఉంటారు, శత్రువులుగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉండదు. కొంతమంది దురదృష్టం కొలది కావాలని నిన్ను ఇబ్బంది పెట్టి నీ ఎదుగుదలను చూడలేక వారలేక ఎవరైనా ఇబ్బంది పెడతా ఉన్నా కూడా కాలమే వాళ్ళకి సమాధానం చెప్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకి ఏమీ తోయదు, పరిస్థితులు అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. ఎలా రా బాబు దీని నుంచి బయటపడడం అనేటువంటి పరిస్థితి ఆలోచన ఉంటుంది. అటువంటప్పుడే నిలబడండి, కొంచెం సమయం తీసుకోండి, ఓపిక పట్టండి, ఖచ్చితంగా నీకు సమాధానం దొరుకుతుంది. నువ్వు ఆ సమస్య నుంచి బయటపడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కొన్నిటికి మనం ఏం చేయక్కర్లేదు, ఓపిక పట్టి ఉండడమే. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకుని శత్రువుల విషయంలో సాధ్యమైనంత వరకు నీ ప్రవర్తన, నీ మాట తీరు బాగుండేలాగా నీ పని నువ్వు చేసుకుంటూ మంచి పనులు చేస్తూ మంచి లక్షణాలు అలవాటు చేసుకుంటూ నువ్వు నీ పని నువ్వు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే శత్రువులు పెద్ద విషయమేం కాదు, అసలు వచ్చేటటువంటి సమస్య కూడా లేదు. చాలా మటుకు మనమే కొని తెచ్చుకుంటాం, మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక శత్రువులు మనం తయారు చేసుకుంటాం. అటువంటివన్నీ కూడా నీ ప్రవర్తన ద్వారా నువ్వు అంటే నీలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువును నువ్వు జయించినట్టయితే ఖచ్చితంగా బహిర్గతమైనటువంటి శత్రువులు రాకుండా ఉంటారు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మీ జీవితంలో వీటిని అన్వయించుకొని శత్రుత్వాన్ని జయించే విధంగా ముందుకెళ్లాలని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.